రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని, ఫస్ట్ నెల్లూరు సిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి చేసి దోమలు అన్న మాటే లేకుండా చేసి చూపిస్తామని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగరం పదహారో డివిజన్ సాయిబాబా గుడి, చిల్డ్రన్స్ పార్క్ తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి నారాయణ పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని తెలుగు తమ్ముళ్లు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికి, ప్రతి షాప్ కు వెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన అభ్యర్థులకు అండగా నిలవాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని, ఫస్ట్ నెల్లూరు సిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి చేసి దోమలు అన్న మాటే లేకుండా చేసి చూపిస్తామని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగరం పదహారో డివిజన్ సాయిబాబా గుడి, చిల్డ్రన్స్ పార్క్ తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి నారాయణ పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని తెలుగు తమ్ముళ్లు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికి, ప్రతి షాప్ కు వెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన అభ్యర్థులకు అండగా నిలవాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా పావని అపార్ట్మెంట్లో యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేసాం. ఇన్ని రోజులు నేను నెల్లూరులో స్లమ్స్ అయినటువంటి సర్వేపల్లి కెనాలు, పెన్నా కెనాలు పక్కన ఆ కట్టల మీద ఉండేవాళ్ళు, జాఫర్ కెనాలు, ఇలా యాక్చువల్గా ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఉండారో వాటిలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తిరిగాను. కొన్ని దగ్గర రెండు సార్లు మూడు సార్లు కూడా తిరిగా. వాళ్ళ యొక్క సమస్యలు అవన్నీ అవగాహన చేసుకోవటం కోసం తిరిగాను. ఇప్పుడు యాక్చువల్గా ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల నుంచి డిఫరెంట్ ఏరియాస్ డిఫరెంట్ ఏరియాస్లో ఈరోజు యాక్చువల్గా తిరుగుతున్నా. అయితే దానికి ముందు ఆల్మోస్ట్ చిన్న బజార్, పెద్ద బజార్ మొత్తం, తర్వాత ట్రంక్ రోడ్డు మొత్తం shops, Balajinagar main road shops, Santhapeta Naidupeta shops కూడా ఆల్మోస్ట్ కవర్ చేస్తాను. అయితే అక్కడ వ్యాపారస్తుల సమస్యలు వేరు, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వ్యాపారస్తులు వాళ్ళ సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వ్యాపారస్తులు ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాళ్ళు. అదే చెప్తున్నారు, సార్, ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాళ్ళం, ఎవ్వరు వచ్చి మమ్మల్ని బెదిరించి అదిరించి ఉండేది కాదు. ఇప్పుడు ఏ పని చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, నాయకుల పర్మిషన్. ఎప్పుడు కూడా నాయకులు ఉండేది పాలసీ డెసిషన్స్ చేయడానికి, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్లో కానీ నాయకులు ఎలక్టెడ్ ఎలక్టెడ్ నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు పాలసీలు చేయాలి, వాటిని ఎగ్జిక్యూషన్ అధికారులు చేయాలి. అధికారులు సక్రమంగా చేస్తున్నారా లేదా చూసుకునే బాధ్యత మళ్ళీ నాయకులది. అంతేకాని అసలు అదిరిచ్చి బెదిరించి ఎక్కడికక్కడ వ్యాపారస్తుల్ని పీల్చుకు తిని అది కరెక్ట్ కాదు. ఈరోజు ఎక్కడికి పోయినా ఏ షాపుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు. సరే, పేదలు నిరుపేదలు చూస్తే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఓటు తీసుకున్నారు సార్, ఆ తర్వాత అడ్రస్ లేరు. నేను నలభై ఎనిమిదో డివిజన్లు చేశా. నలభై ఎనిమిది డివిజన్లో అందరూ ఒకటే అంటారు, అంటే ఓటు వేయించుకున్నారు, అడ్రస్ లేరు, రేపు మీరు కూడా అంతేనా అడుగుతున్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పు మా మీద ఇప్పుడు అడుగుతున్నారు. ఇలా ఈరోజు పరిపాలన ఉంది రాష్ట్రంలో. అదేవిధంగా ఈరోజు ఇటువంటి ఏరియాస్ తీసుకుంటే ఇప్పుడు పదహారో డివిజన్ కానీ ఇలా తిరుగుతున్నాను. ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇండివిజువల్ హౌస్ ఉన్నాయి. వీళ్ళందరి యొక్క సమస్యలు డిఫరెంట్, ఒక్కొక్కరి సమస్యలు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకొని సాల్వ్ చేయడానికే నేను ఈ విధంగా అటు షాప్స్ తిరిగాను, స్లమ్ ఏరియాస్ తిరిగాను. ఇప్పుడు అవి కాకుండా మిగతా ఏరియాలు కూడా కవర్ చేస్తున్నా. వాళ్ళు చెప్పే సమస్యలన్నీ అవగాహన చేసుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా ఓటు అడగల, తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్కి తీసుకున్నారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీ చేయాలని, ఒక స్మార్ట్ సిటీ కావాల్సిన పారామీటర్స్ అన్నింటినీ నెల్లూరులో ఇంప్లిమెంట్ చేశా. నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశా. ఇంకొక టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. ఆ టెన్ పర్సెంట్ని వచ్చిన నాయకులు వదిలేశారు. వచ్చిన నాయకులు ఆ టెన్ పర్సెంట్గా చేస్తుంటే స్మార్ట్ సిటీ అది. స్మార్ట్ సిటీ అంటే ఒకటే, ప్రజలకి స్వచ్ఛమైన నీరు ఉండాలి, వాళ్ళు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకునేట్టుగా ఉండాలి, అక్కడ ఆర్థికంగా డెవలప్ అయ్యేటట్టుగా స్మాల్ స్కేల్ కానీ మీడియం కానీ ఇండస్ట్రీస్ రావాలి, చక్కటి రోడ్లు ఉండాలి, ఎండ్ టు ఎండ్ రోడ్లు. అంటే దుమ్ము లేని రోడ్లు ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉండాలి, అదొకటే మార్గం. దోమలేని సొసైటీ, దోమలేని సిటీ ఉండాలంటే అండర్ గ్రౌండ్ ఒకటే, ఇంకా వేరే మార్గం ఏం లేదు. మీరు ఎన్ని చేసినా దానికి ఏం చేసినా దోమలు పోవు. అండర్ గ్రౌండ్ వేసేసి ప్రతి ఇంట్లో బాత్రూంలో, టాయిలెట్లో, కిచెన్లో వాటర్ అంతా భూమి లోపల బయటకు ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ చేసి బయటకు వదిలితే దోమలనే ఉండవు. డెవలప్డ్ కంట్రీస్లో అంతా దోమలు ఉండవు అంటే కారణం ఏంటంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్.
ఇలా యాక్చువల్గా ఒక స్మార్ట్ సిటీకి కావాల్సిన లక్షణాలన్నింటినీ నెల్లూరుకి ఇంప్లిమెంట్ చేసాం. నైంటీ పర్సెంట్ ఆయనకి టెన్ పర్సెంట్ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది అత్యధిక మెజార్టీతో. నెల్లూరు సిటీని ఏదైతే ఒక స్మార్ట్ సిటీగా చేయాలనుకున్నానో ఖచ్చితంగా చేస్తానని అందరికీ తెలియజేస్తాను. Thank you.
నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, కొత్త పిచ్చాడు పొద్దురగాడంట. అంటే నిన్న ఒక ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చాడు. ఇన్ఛార్జ్ ఇచ్చి రోడ్లన్నీ హానీలు వేసాడు, మొత్తం ఫ్లైఓవర్ అంతా ముఖ్యమంత్రి కట్టాడు, సర్వేపల్లి కాలం అంతా హానీలు కట్టాడని. సర్వేపల్లి కాలం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల, అది పూర్తిగా దెబ్బ మన వర్షాల్లో ఉడవ సంఘంలో ఆరు ఇళ్ళు పడిపోయినాయి. అంటే పునాదులు తవ్వేసిన దెబ్బ మీరు ఎవరైనా చూడొచ్చు. అవన్నీ పూర్తి కాల. అవన్నీ పూర్తి కాకుండా దానికి బాధ్యత కూడా వహించాల్సింది అనిలే. ఈరోజు దోమలు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. దానికి ఎవరు బాధ్యత వహించాలో? వైసీపీ ప్రభుత్వం. నారాయణ గారు ఆ రోజు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు. అదే పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక్క దోమ నెల్లూరులో ఉండేది కాదు. కానీ ఈరోజు ఎక్కడ పట్టినా దోమలు విపరీతంగా ఉన్నాయి. ఒక్కోటి ఇంతలా ఉన్నాయి, రక్తం తాగి తాగి అది ఎవరు రక్తం తాగుతున్నాయి, మళ్ళీ తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నాయి. గందరగోళమైన పరిస్థితి ఉంది. ఇవన్నీ పోవాలన్నా అభివృద్ధి జరగాలన్నా నారాయణ గారు రావాలి. మరి ఇంకో జోక్ వేశారు నిన్న వాళ్ళ వాళ్ళ ప్రెస్ మీట్లో, అందరూ నవ్వు వస్తుంది. రోడ్లు ఆనిళ్ళు వేసాడంట. రోడ్లు నారాయణ గారు వేశారని ప్రతి ఇంటిలో ప్రతి పేదవాడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అది అందరికీ తెలుసు. కొత్తగా వేసే రోడ్డు ఏదో ఒకటేరా మిగులుతాయి, ఒకటేరా వేసి ఉండొచ్చు, నేను కాదంటంలా. రోడ్లన్నీ మేమే వేసామని చెప్పడం, మొత్తం కాలువలన్నీ మేమేం కట్టామని చెప్పడం, ఒక ఒకవేళ బహుశా నాలుగు పూర్తి కాలువలు కట్టి ఉండొచ్చు, నేను కాదంటంలా. సర్వేపల్లి కాలువ పూర్తే కాల, దానివల్ల ఇల్లు పడిపోయినాయి, దానికి బాధ్యత వహించమనండి, మేము కాదంటంలా. మరి ఎక్కడికో ఒక ఆయన పారిపోయాడు. అసలు మా సార్కి మేము ఫస్ట్ యాభై వేలు మెజార్టీ అన్నాం, యాభై వేలు దాటాలని చెప్పి నేను చెప్పా. నిన్న మా మా ఫ్రెండ్స్ అంటున్నారు, నీ నోరు ఏ నోరో స్వామి, యాభై వేలు అన్నావు ఇంకా దాటాలన్నావు, లక్ష పోయేటట్టుందని. ఇప్పుడు మా సార్ గెలుపు నాంచనమే. ఎలక్షన్ జరగటం, ఓట్లు వేయటం, లెక్క పెట్టడం అంతవరకే. కానీ ఆయన గెలుపు ఎప్పుడో మొత్తం నిర్ధారణ అయిపోయింది. లక్ష పైన మెజార్టీ ఓటుతో గెలుస్తాడు. ఏ పనులు అయితే ఆగిపోయినాయో, ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోయినాయో, ఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో, ఏ తాగునీటి పథకం ఆగిపోయింది, ఏ ఇళ్ళు ఆగిపోయినాయో అన్నీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ నెల్లూరు చేస్తాడని, మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ వస్తాడని చెప్పి అందరు ప్రజలు కోరుకుంటున్నారు.